vaishakha puranam ఏడవ అధ్యాయము వైశాఖ మాస దానములు. అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి ఇట్లనెను: మహర్షి, నేను చూచినది సత్పురుషుల చరిత్ర వలె మహా ఆశ్చర్యంగా ఉన్నది. ఇక్ష్వాకు మహారాజు హేమాంగదుడు ముక్తి నందిన ధర్మమును మరింత వివరంగా తెలుసుకొనగోరుచు ఉన్నాను. దయ ఉంచి నాకు వివరింపగోరుచు ఉన్నాను. శృతకీర్తిని మాటలు విని శృతదేవ మహాముని, నాయనా, నీవడిగిన మంచి విషయము తప్పక చెప్పదగినది. బాగు బాగు వినుమని ఇట్లు వివరింపసాగెను. రాజర్షి, శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరములగు ధర్మములను వినవలయను కోరిక యుక్తమైంది. నీ బుద్ధికి గల సదాశక్తిని తెలుపుచూ ఉన్నది. ఎన్నో జన్మల పుణ్యం ఇప్పుడే శ్రీ మహావిష్ణు కథా ప్రసంగము నందాసక్తి కలుగును. నీవు యువకుడవు, రాజాదిరాజుడు. నీకిట్టి విష్ణు కథాసక్తి ధర్మ జిజ్ఞాస కలుగుటచే నీవు పరిశుద్ధుడు అయిన ఉత్తమ భాగవతుడని తలచుచున్నాను.
కావున జన్మ సంసార బంధములను విడిపించి ముక్తిని కలిగించు శుభకరములగు భాగవత ధర్మములను వివరింతును వినుము. యథోచితములగు శుద్ధి, మడి స్నానము, సంధ్యావందనము, దేవతలకు ఋషులకు పితృదేవతలకు తర్పణములు, అగ్నిహోత్రము, పితృశ్రాద్ధము మానకుండుట, వైశాఖ వ్రతాచరణము ఇవి మిక్కిలి పుణ్యప్రదములు. వైశాఖ మాస ధర్మములను ఆచరింపని వారికి ముక్తి లేదు. సర్వధర్మముల యందును వైశాఖ వ్రత ధర్మము ఉత్తమము, సాటి లేనిది. రాజు లేని రాజ్య ప్రజల వలె పెక్కు ధర్మములున్నవి, కానీ అవి దుఃఖప్రదములు, అనగా కష్టములను కలిగించును, సుఖ సాధ్యములు కావు. వైశాఖ ధర్మములు సులభములు. ఆ సువ్యవస్థితమగు రాజు పరిపాలనలోనున్న ప్రజ ప్రజలకు వలె సుఖ శాంతి ప్రదములు. అన్ని వర్ణముల వారికి, అన్ని ఆశ్రముల వారికి శుభములు, ఆచరణ సాధ్యములు, పుణ్యప్రదములు. నీటితో నిండిన పాత్ర నీచుట, మార్గమును చెట్ల నీడతో చలివేంద్రం నేర్పరచుట, చెప్పులను పావుకోళ్లను దానమిచ్చుట, గొడుగు విసనకర్రను దానమిచ్చుట, నువ్వులతో కూడిన తేనెను దానమిచ్చుట, ఆవు పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి, వెన్న వీనిని దానము చేయుట, ప్రయాణము చేయువారికి సౌకర్యముగా మార్గములు యందు బావులు, దిగుడు బావులు, చెరువులు త్రవ్వించుట, కొబ్బరి, చెరుకు గడలు, కస్తూరి వీనిని దానము చేయుట, మంచి గంధమును చందనము పూయుట, మంచము పరుపు దానమిచ్చుట, మామిడి పండ్ల రసము, దోస పండ్ల రసము దానము చేయుట, దమనము పుష్పములు సాయంకాలమున గుడోదకము పూర్ణిమయందు పులిహోర మొదలగు చిత్రాన్నములను దానము, ప్రతిదినము దధ్యోదనము దానము చేయుట, తాంబూల దానము చైత్ర అమావాస్య నాడు వెదురు కొమ్ముల దానము ముఖ్యములు. ఆ కాలమున వచ్చు సర్వ విధములకు ఫల పుష్పములను వివిధ వస్తువులను దానము చేయవలెను. ప్రతిదినమున సూర్యోదయమునకు ముందుగా స్నానము చేయవలెను. శ్రీ మహావిష్ణు విష్ణు పూజ తరువాత విష్ణు కథాశ్రవణము చేయవలెను. అభ్యంగ స్నానము, వైశాఖమున చెయ్యరాదు. ఆకుల్లో భుజింపరాదు. ఎండల్లో ప్రయాణముల్లో అలసిన వారికి విసనకర్రతో విసురుట, సుగంధ పుష్పములతో ప్రతిదినము విష్ణు పూజ, పండ్లు పెరుగన్నము నివేదించుట, ధూపదీపముల సేవ, గోవులకు ప్రతిదినము గడ్డిని పెట్టుట, సద్బ్రాహ్మణుల పాదములు కడిగి ఆ నీటిని తలపై జల్లుకొనుట ముఖ్య కర్తవ్యములు. బెల్లము, సొంటి, ఉసిరిక, పప్పు, బియ్యము, కాయగూరలు వీని దానము చేయవలెను. ప్రయాణికులను ఆదరించి కుశల ప్రశ్నను అడిగవలసిన ఆతిథ్యమును ఇవ్వలేను. ఇవి వైశాఖ మాసమున తప్పక చేయవలసిన ధర్మములు. పుష్పములతో చిగుళ్లతో విష్ణు పూజ, విష్ణువును తలుచుకుని పుష్పములను దానమిచ్చుట, దధ్యన నివేదనము మొనగునవి సర్వపాపములను హరించును, అఖండ పుణ్యమును ఇచ్చును. పుష్పములతో శ్రీ మహావిష్ణువు నర్చింపగా విష్ణు కథాశ్రవణము చేయక వ్యర్థమున కాలమున గడుపు శ్రీ ప్రతి సౌఖ్యమును పుత్రలాభమును పొందుదును. ఆమె కోరిక లేవియును తీరవు. లక్ష్మీ ద్వితీయుడగు శ్రీ మహావిష్ణువు వివిధ రూపముల్లో జనులను ప్రతీక్షించుటకై పవిత్ర వైశాఖ మాసను సంచరించు సపరివారంగా మహో మహోమును లతో సర్వదేవతలలో వచ్చి సర్వదేవతలతో వచ్చి ప్రతి గృహమున నివసించును. అట్టి పవిత్ర సమయమున వైశాఖ పూజాధికం చేయని మూఢుడు శ్రీహరి కోపమునకు గురియగును. రౌరవాద నరకమునను పొంది రాక్షస పదునైదు మార్లు పొందును. ఇట్టి కష్టములు దవల్చుచు ఉన్నవారు యథావిధిగా వైశాఖ వ్రతమును ఆచరించు. ఆకలి గల వారికి అన్నము, దప్పిక గల వారికి జలమును ఇవ్వలెను. జలము అన్నము సర్వప్రాణుల ప్రాణులకును ఆధారములు కదా. అట్టి దానములు సర్వప్రాణులందున్న సర్వంత్రియామికు శ్రీ మహావిష్ణువు సంతోషించి వరములు నిచ్చును. శ్రీ శ్రేయస్సును సర్వసుఖ భోగములను సంపదను కలిగించి ముక్తినిచ్చును. జలదానము చేయని వారు పశువుల జన్మింతురు. అన్నదానము చేయని వారు పిశాచములను కొనుచున్నారు. అన్నదానము చేయక పిశాచత్వనందున వారి కథను చెప్పుచు ఉన్నాను వినుము. ఇది నాకు తెలిసిన ఆశ్చర్యమగు విషయం సుమా. ఈ విధంగా వైశాఖ పురాణంలోని ఏడో అధ్యాయం అయితే విని ఉన్నాం కదా. తర్వాత ఎనిమిదో అధ్యాయం అయితే విందాము పిశాచ మోక్షం గురించి. అంతవరకు స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ.